నమస్కారం అండి. ఈ Janasena పార్టీ అండి జనం కోసం నిలబడే పార్టీ అండి. ఈ Janasena పార్టీలో మేము పదిహేను సంవత్సరాల నుంచి ఏ పదవి ఆశించకుండా pawan Kalyan కోసం, ప్రజల కోసం నిలబడ్డ పార్టీ అండి. ఈ పార్టీలో మేము పదవిలు ఉన్నా, అధికారం ఉన్నా, అధికారం లేకపోయినా Janasena కోసం మేము కష్టపడుతూనే ఉంటామండి. ఆ వైసీపీ లాగా డబ్బుల మీద, అధికారం మీద బలంతో జనాల్ని అణిచివేసి చేయాలని చూస్తున్నారు. మీరు మన కనీసం మమ్మల్ని ఫ్లెక్సీలు కూడా కట్టుకొనియట్లేదు. మీరు ఎంత బంతిని విసిరేస్తే దానికి డబుల్ ఫాస్ట్లోనే వెనక్కి వస్తుంది. ఖచ్చితంగా Janasena రేపు అధికారంలోకి వస్తుంది. మేము మీకు మళ్ళీ అరాచకాలు చేసి పగలు తీసుకొని అలా చేయవండి. Janasena ఖచ్చితంగా పేద ప్రజలకి, బడుగు వర్గాలకండి. ఇది ఒక కుల పార్టీగా ముద్రేయాలని మీరు ఎన్ని చేసినా pawan Kalyan పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతున్నారు. అసలు మీరు చేసింది ఏందండి? మీరు చేసింది ఏంది? జగన్ మీద ఉన్న కేసులు ఏంటి? మీ డబ్బులు ఈడీ వాళ్ళు తీసుకున్నారంటే అర్థం మీరు అవినీతి చేయబట్టే మీ దగ్గర ఈడీ వాళ్ళు అవినీతి చేయబట్టే మీ దగ్గర ఈ ప్రభుత్వం మీ దగ్గర ఈడీ వాళ్ళు డబ్బులు జమ చేశారనేది మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఎప్పటికైనా సరే ప్రజల పక్షం నిలబడేది ఒక్క Janasena పార్టీనే. ఆ Janasena కోసం మాలాంటి కార్యకర్తలు ఏ పదవి అవసరం లేదు, మాకు అధికారం అవసరం లేదు. pawan Kalyan అక్కడ నిలబడతాడు, మేము ఇక్కడ ఆయన కోసం అండగా నిలబడతాం. మేము ఎంత దూరమైనా వెళ్తామండి. pawan Kalyan సున్నా ఉన్నప్పుడు ఉన్నాము, pawan Kalyan గారు సున్నా ఉన్నప్పుడు ఉన్నాము, ఆయన పై స్థాయికి వెళ్ళినా ఉంటాం. మాకు ఎప్పుడు కూడా pawan Kalyan గారు ఎప్పుడు కూడా ఒకటే మాట చెప్పాడు, ప్రజల కోసం చేయండి, నిజాయితీగా ఉండండి, మేము డబ్బులు ఖర్చు పెట్టి చేయవండి, మేము కష్టపడి pawan Kalyan గారిని అధికారంలోకి తెస్తాము. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో Janasena తెలుగుదేశం మిత్రపక్షంగా కలిసి మేము అధికారాన్ని పంచుకుంటాము. పేద ప్రజలు ఖచ్చితంగా మీరు చెప్పిన దొంగ స్కీములు వంద మంది స్కీము చెబుతారు, ఒక్కడికి ఇస్తారు, వెయ్యి మందికి చెబుతారు, ఇస్తారు. ఆర్భాటం ఎక్కువ, విషయం తక్కువ. ఇది కాదండి. Janasena ఖచ్చితంగా పారదర్శకమైన పరిపాలన, పారదర్శకంగా అన్ని వర్గాలకి, అన్ని కులాలకి, అన్ని మతాలకి న్యాయం చేసే పార్టీ ఈ రాష్ట్రంలో ఒక Janasena పార్టీ. ప్ర ఆల్ ఇండియాలో కాదండి, ప్రపంచ స్థాయిలో కూడా నిజాయితీపరుడు ఒక్క pawan Kalyan గారేనండి. అట్లాంటి రాజకీయ నాయకుడు ఎవరు లేరండి. తీయండి ఒకసారి మీ ఆస్తులు తీయండి, pawan Kalyan గారు ఆస్తులు తీయండి. ఆయనకి ఎంత ఉన్నాయి, మీకు ఎంత ఉన్నాయి? సున్నానండి. ఆయన సంపాదించిందంతా కూడా పేదవాళ్ళకి ఖర్చు పెడుతున్నాడు, పేదవాళ్ళ కోసమే చేస్తున్నాడు. మేము ఆయన కోసం ఒక్క రూపాయి ఆశించాం. మా సొంత డబ్బులు, మా దగ్గర డబ్బులు కూడా ఉండవండి. మేమంతా చాలా మిడిల్ క్లాస్ వాళ్ళం. మిడిల్ క్లాస్లో నుంచి వచ్చిన వాళ్ళే pawan Kalyan గారి కోసం నిలబడ్డారు. చదువుకున్న వాళ్ళు, విద్యావేత్తలు ఇప్పుడు చూస్తుంటే మీ గ్రాఫ్ అమాంతం పెరిగింది, అమాంతం పడిపోతుంది. మా గ్రాఫ్ అలా ఉండదండి. ఎప్పుడు మాది ఒక కమ్యూనిస్ట్ టైప్లో ఉంటారండి మా జన సైనికులు. చిన్నగా ఏ అధికారం ఆశించకుండా కష్టపడి పనిచేసుకుంటూ వచ్చాం. ఖచ్చితంగా ఈసారి సంకీర్ణ ప్రభుత్వం తెలుగుదేశం Janasena కలిసి అధికారాన్ని పంచుకుంటాయి. ఇక్కడ తెలుగుదేశానికి జనసేనకి తగాదా పెట్టాలని చూస్తున్నారు. వాళ్ళకి కడతనుకున్నారు కానీ మీరేదో చెబుతున్నారు. మేము ఎక్కడికి అనుకోవాలి. కార్యకర్తలు చక్కగా అన్నదమ్ముల్లా కలిసిపోయారు. అన్నదమ్ముల్లాగే ఉంటుంది. రేపు అధికారంలోనైనా ఉంటాము, ప్రతిపక్షంలోనైనా ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా పేద ప్రజల కోసమే Janasena నిలబడి ఉంటుంది. Thank you.